నమస్కారం అండి. ఈనాటి కమ్మని కథ పేరు అత్యాశకి పోతే. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. ధర్మవరంలో కేశవయ్య అనే వ్యాపారి ఉండేవాడు. ఆయన దగ్గర ఒక ముసలి ఏనుగు ఉండేది. ఆ ఊర్లో పెళ్ళిళ్ళు తిరునాళ్ళు జరిగినప్పుడు ఊరేగింపుల కోసం దాన్ని అద్దెకిస్తుండేవాడు. ఒక పర్యాయము సోమయ్య అనే రైతు తన కొడుకు పెళ్లి కోసం ఏనుగుని అద్దెకు తీసుకుని వెళ్ళాడు. ఊరేగింపు అంతా బాగానే జరిగింది. కానీ ఆ తర్వాతే ఏనుగుకి సుస్థి చేసింది. చూస్తుండగానే కుప్పకూలి చనిపోయింది. సోమయ్య గబగబా వెళ్ళి కేశవయ్యకు విషయం చెప్పాడు. అది విని కేశవయ్య పెద్ద పెట్టున ఏడవడం మొదలుపెట్టాడు. దాన్ని నేను గున్న ఏనుగుగా కొన్నా, అదంటే నాకు ప్రాణం. నా ఏనుగుని నాకు తిరిగివ్వు, లేదా నీ ఆస్తి మొత్తం రాసియ్యి అన్నాడు. దానికి సోమయ్య, కావాలంటే పరిహారంగా ఏనుగు ధరకి రెట్టింపు ఇస్తాను, దాని దహన సంస్కారాలు కూడా నేనే చేస్తాను అన్నాడు. అయినా కేశవయ్య ఒప్పుకోలేదు. నా ఏనుగుని నాకివ్వు అని పట్టుబట్టాడు. దానితో సోమయ్య ఆ ఊరి పెద్ద రామారావు వద్దకెళ్ళి తన గోడు వినిపించాడు. రామారావు ఆయనకు ఒక ఉపాయం చెప్పాడు. తర్వాతి రోజు కేశవయ్యను పిలిపించాడు. మీ వ్యాజ్యం ఇక్కడ తెగదు, నువ్వు వెళ్ళి సోమయ్యను పిలుచుకొని రా, ముగ్గురం న్యాయస్థానానికి వెళ్దామన్నాడు ఆ వ్యక్తి. కేశవయ్య సోమయ్య ఇంటికి వెళ్తే గుమ్మం తలుపు ఊరగా మూసి ఉంది. సోమయ్య అని పిలుస్తూ తలుపుని నెట్టగానే దాని వెనక ఉన్న కుండల దొంతర ఒకటి దబ్బున కింద పడింది. కుండలన్నీ పెంకులైపోయాయి. లోపల నుంచి వచ్చిన సోమయ్య జరిగింది చూసి, అయ్యో, ఈ కుండలు మా నాన్న కాలంలో కొన్నవని, వాటిని నేను ప్రాణంగా చూసుకుంటున్నా కేశవయ్య, నా కుండల్ని ఉన్న ఉన్నట్టు తెచ్చి, లేదా ₹1 కోటి అన్నాడు. కుండలకి ₹1 కోటి, ఇది అన్యాయం అన్నాడు కేశవయ్య. మరి ముసలి ఏనుక్కి ఆస్తి మొత్తం రాసివ్వాలనడం మాత్రం న్యాయమా కేశవయ్య అంటూ అక్కడికి వచ్చాడు రామారావు. కేశవయ్యకి ఇదంతా ఆయన ఉపాయమే అని అర్థమైపోయింది. తన తప్పు ఒప్పుకొని ఏనుగు ధర తీసుకుని వెళ్ళిపోయాడు. సమాప్తం.